Friends, welcome to మన RATNAM COMPETITIVE ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు జరిగినటువంటి చాలా స్పష్టంగా అయితే కనుక ఈ విషయాలన్నీ మీరు వాస్తవమా కాదా అన్నది కూడా దయచేసి మీరు పూర్తి స్థాయిగా మీరు తెలుసుకోండి. Grama Ward sachivalayala గురించి సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విధానాలు, అలాగే డిజిటల్ లైబ్రరీలకు సంబంధించి ఈరోజు అనంతపురము, కళ్యాణదుర్గంలో కూడా వీటి గురించి పూర్తి స్థాయిగా స్పష్టంగా కూడా చెప్పినటువంటి విధానం. సో నేను మీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు తెలుసుకోండి, వాస్తవాల్లో మీరు ఉండండి. ఎందుకంటే ఖచ్చితంగా అయితే కనుక నోటిఫికేషన్ మనకి సో త్వరలో, అంటే ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేది కాదు, కానీ మీరు ప్రిపరేషన్లో అయితే కనుక మీరు ఉండండి. నేను మీ మంచి కోసం చెప్తున్నాను, మీకు ఉద్యోగం రావటం కోసం. ఎందుకంటే మీకు ఎవ్వరు కూడా ఎంతలాగా స్పష్టమైనటువంటి మరి విషయాల గురించి కానీ వీటి గురించి కానీ ఎవరు అందించలేదు. అలాగే నేను మీకు అద్భుతమైనటువంటి ఈ మెటీరియల్స్ అన్నీ కూడా చక్కగా మెటీరియల్ అన్నీ ఏర్పాటు చేస్తూ ఉన్నానండి. సచివాలయాలు, డిజిటల్ లైబ్రరీలకు సంబంధించి ఆ కోర్సు, Digital Library course కూడా మీరు ఎక్కడ చెయ్యాలి అన్నది కూడా నేను పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చక్కగా చెప్పాను. కాబట్టి Grama Ward sachivalayalaku prepare అయ్యేటువంటి వారు, డిజిటల్ లైబ్రరీలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వారు, మీరు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఓకే, సో మీకు మెటీరియల్ కావాలనుకుంటే క్రింద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది, దయచేసి మెసేజ్ మాత్రమే పెట్టండి, ఫోన్ కాల్స్ కాదండి. ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉంటాను కాబట్టి చాలామందికి ఈ విషయం తెలుసు. క్లాసులు ఉన్నాయి, ఆన్లైన్ క్లాసులు అయితే కనుక జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ బటన్ ఉంది, జాయిన్ బటన్లో గోల్డ్ మెంబర్. సో ఇది మీకు అద్భుతమైనటువంటి ఒక సువర్ణమైనటువంటి అవకాశం. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఆ తర్వాత మనకి ఎలక్షన్ అయిపోయిన తర్వాత చాలామందికి ఉన్నటువంటిది ఏదంటే, సార్ మనకి నోటిఫికేషన్ ఎప్పుడు అని అడుగుతున్నారు. నేను మీకు ముందు నుంచి చెప్తున్నాను కాబట్టి జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మీరు దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్.